Garuda Express, an international courier service.
Bollywood కండల వీరుడు సల్మాన్ ఖాన్ ప్రతి సంవత్సరం రంజాన్కి ఓ సినిమాని రిలీజ్ చేస్తుంటాడు. రంజాన్కి వచ్చిన సల్మాన్ చిత్రం బ్లాక్ బాస్టర్ అవడం అనేది సెంటిమెంట్గా మారింది. అందుకనే ఈసారి కూడా బ్లాక్ బాస్టర్ సాధించేందుకు రంగం సిద్ధం చేశాడు. రంజాన్ కానుకగా tubelight చిత్రాన్ని భారీ స్థాయిలో రిలీజ్ చేస్తున్నాడు. ఇక అసలు విషయానికొస్తే, సాధారణంగా ఆకలి వేస్తే ఏదో తింటాం కదా, మరి బాలీవుడ్ కండలవీరుడు సల్మాన్ ఖాన్ ఏం చేస్తాడో తెలుసా? ఓ విచిత్రమైన పని చేస్తూ మీడియాకి దొరికిపోయాడు. ఇంతకీ ఏం చేశాడంటే, సల్మాన్ ఖాన్ తాజా చిత్రం tubelight. ఈ చిత్రం ట్రైలర్ రిలీజ్ వేడుకలో సల్మాన్ ఓ చిలిపి పని చేశాడు. జీన్స్ ప్యాంటు ధరించిన సల్లుబాయ్ మీడియా ప్రతినిధులు పలు ప్రశ్నలు అడుగుతున్నప్పుడు ఆ ప్యాంటుకున్న దారాలు చించేశాడు. అంతటితో ఆగకుండా వాటిని మెల్లిగా ఎవరూ చూడటం లేదన్నట్లుగా నోట్లో వేసుకుని చూయింగంలా నమిలేశాడు. ఇక అంతే, అక్కడున్న వారిలో కొంతమంది సల్మాన్ ఖాన్కి ఇదేం అలవాటని గుసగుసలాడారు. అయితే రంజాన్ ఉపవాసాల కారణంగా బాగా ఆకలి వేయడంతో సల్మాన్ ఇలా దారాలను తింటున్నాడంటూ నెటిజన్లు సెటైర్స్ వేస్తున్నారు.